Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కొత్తగా మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చూడండి, ఇది గోరింటాకు చెట్టు అనుకుంటున్నారా? అలా అయితే మీరు పొరపాటు పడినట్టే అండి. ఇది చెర్రీ ప్లాంట్ అండి. దీనికి చిన్న చిన్న మొగ్గలు పువ్వులు పూసున్నాయి. మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారా, ఇప్పుడిప్పుడే ఫ్రెష్గా వస్తున్నాయండి మొగ్గలు. ఈ మొక్క అనేది తీసుకొచ్చి కూడా నేను టూ ఇయర్స్ అవుతుందండి. ఆకుని ఇలా కొంచెం కొంచెంగా కట్ చేసుకున్నట్టయితే ఇలా ఫ్రూటింగ్ అనేది ఏర్పడుతుందండి. చూసారా, ఇవి మార్నింగ్ అనంగా వచ్చాయండి పువ్వులు. ఈవినింగ్ కల్లా ఇలాగా కాయలాగా వచ్చేస్తుంది. మీరు చూసుకున్నట్టయితే చెట్టు కూడా చిన్న చెట్టేనండి. ఇంత చిన్న చెట్టుకే చెర్రీ కాయలు అనేది తొందరగా వచ్చేస్తాయండి. దీనికి పెద్దగా శ్రమ పడబడలేదండి. మంచి ఎరువులైతే ఒక చిన్న కుండీలో వేసుకున్నా వచ్చేస్తుందండి. ఒక్కసారి చూసారా ఫ్రూటింగ్ అసలు ఎంత బాగా వచ్చేసిందో. ఇటే కాదు, పక్కన కూడా చిన్న చిన్న మొగ్గలు పువ్వులు అనేది ఏర్పడిందండి. ఒకసారి చెట్టును చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.